జగిత్యాల జిల్లా కేంద్రంలో ప్రభుత్వ భూమి కబ్జా వ్యవహారంలో తన స్టాండ్ ఏంటో చెప్పాలని ఎమ్మెల్యే సంజయ్ కు సవాల్ విసిరారు కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి. కబ్జాదారుడి వైపు నిలబడతారా లేక ప్రజల వైపు ఉంటారా అని ఎమ్మెల్యేను ప్రశ్నించారు. ఎంపీ ఎన్నికల్లో ఓట్లు అడగడానికి మంచాల కృష్ణ ఇంటికి వెళ్లానని, కబ్జా అయిందంటున్న భూమి నిజానికి మంచాల కృష్ణదే అని ఎమ్మెల్యే ఎలా చెప్తారని ప్రశ్నించారు. సంజయ్ వ్యాఖ్యలు విచారణ కమిటీని ప్రభావితం చేసేలా ఉన్నాయన్నారు. సర్వే నెంబర్ నూట ముప్పై ఎనిమిదిలోని ఇరవై గుంటల భూమిని కబ్జా చేసింది ముమ్మాటికి మంచాల కృష్ణనే అని ఆరోపించారు జీవన్ రెడ్డి. ఆ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని ఆశిస్తున్నానని చెప్పారు.
గారు ఏదైతుందో ప్రజా ఆస్తుల పరిరక్షణలో భాగంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎవరు ఎన్ని రకాల వారిపైన ఆరోపణ చేసినా కానీ ఇలా ప్రజా ఆస్తుల పరిరక్షణలో ప్రజా ఆస్తుల పరిరక్షణలో హైడ్రా ఏదైతుందో దాదాపు అరవై వేల కోట్ల విలువ చేసే గల ఆస్తిని ఇవాళ చేజిక్కింది. అరవై వేల కోట్ల విలువ గల ఆస్తిని ఇవాళ రెజ్యూమ్ చేసుకుంది. ఇది ఒక వంద కోట్లు. మరి దీన్ని చేజిక్కించుకోవాలా వద్దా చెప్పండి అన్న మీరే. నువ్వు ఓనర్షిప్ ఎస్టాబ్లిష్ చేసుకోవు. రిట్లు ఏదైతుందో ఆయన ఓనర్షిప్ ఎస్టాబ్లిష్ చేసుకోమన్నారే. రిట్ అప్పీల్ మున్సిపాలిటీ అన్నది. రిట్లో ఏదైతున్నదో ఆయనను ఓనర్షిప్ ఎస్టాబ్లిష్ చేసుకోమన్నది. All municipal commissioners are responsible. వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి. వాళ్ళ పెన్షన్స్ అని జప్తు చేయాలి. బహుశా వాళ్ళు రిటైర్ అయి ఉంటారు. కోర్టే ధృ యాజమాన్య హక్కులు ధృవీకరించలేదు. ఈవెన్ డివిజన్ బెంచ్ ఏదైతే ఉందో యాజమాన్య హక్కులు ధృవీకరించలేదు. సివిల్ కోర్టు పోయి తెలుసుకోమని చెప్పన్నది. మేము మంచాల కృష్ణ గారికి రాత్రి కూడా పోలే. పార్లమెంట్ ఎన్నికలు ఏదైతుందో ఆయన ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు కాబట్టి ఆర్యవైశ్య సంఘం యొక్క మద్దతు కోరడానికి కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగానే ఆయన దగ్గర పోయినా నేను. వాళ్ళందరూ ఆయన టీం అందరి దగ్గరికి వాళ్ళ విచారణ కమిటీని ఏదైతుందో ప్రభావితం చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఇది హండ్రెడ్ పర్సెంట్ మున్సిపాలిటీ రెజ్యూమ్ చేసుకోవాలి, చేసుకుంటది. ఏ మార్గంగా అనేది it is left to municipality. మార్గం ఏది అనేది it is left to municipality. But resumption అనేది దాన్ని ఎవరు కూడా విభేదించలేరు.